హాయ్ చెప్పు, హాయ్ చెప్పవు. నిలబడు, उभा उठ. उठ ना मग, केवढा मोठा होलास की फवाय. అబ్బాయి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అనావ్. డైరెక్ట్ స్కూల్ నుంచి పొలానికే వచ్చిండండి. ఇక మా ఆయన అయితే ఈ బైక్ పట్టుకుని ఇక వచ్చిండు. నేనైతే ఈ ఎద్దుల బండిని తీసుకెళ్ళాలి. ఇక మా ఆయన అయితే ఏం చేస్తుండో మీకైతే చూపెడతాను. ఎద్దులకైతే చూడండి ఫ్రెండ్స్, మా ఆయన. హాయ్ చెప్పు.
హాయ్. హర్ష.
ఎద్దులు గడ్డి అయితే తింటున్నాయండి. ఇక గడ్డి మొత్తం ఎండింది. ఇంకో ఎద్దు ఎక్కడ పోయింది? హర్ష, కొట్టకు.
ఇక మా హర్ష ఎడ్లు మేపుతాడు ఇక.
ఎటు ఎటు పరిగెత్తుతున్నావు? పట్టుపో.
ఇగో గడ్డి బాగుంది ఇక్కడ. అందుకే ఇట్లా తింటున్నాను.
ఎక్కడ, కిందనా?
దూరం ఉండు మరి, దూరం ఉండు.
ఫ్రెండ్స్, మా అమ్మ ఇక ఈరోజు అయితే వచ్చింది సడన్గా. ఇక మేమైతే పొలంలో ఉన్నామంటే డైరెక్ట్ ఇటే వచ్చింది మా అమ్మ అయితే. మా ఇంట్లో అయితే ఎవ్వరు లేకుండే, అయితే మా అమ్మ ఇటే డైరెక్ట్ వచ్చేసింది ఇక మామూలు. వచ్చినప్పటి నుంచి ఇంత అయితే ఏరింది. ఎందుకు ఉరుకుతున్నావు హర్ష? తెది తక్కువ బ.
క్లారిటీ नाही येत आहे रे.
బ్యాగ్ आहे का तर రావు they. ఒకటి హర్షకి ఇచ్చేయట.
మెల్లగా తీసుకెళ్ళు, మెల్లగా, మెల్లగా.
అరే, అరే, అరే.
టైం అయితే అయిపోయిందండి. ఇక ఇంటికైతే పోతున్నాము.
మెల్లగా, మెల్లగా. అరే, అటు ఇటు.
तेवढेम नको मारू, होणार ना.
ఇంకా ఉన్నాడు ఇంకా.
नको आता, नको, झुपते राय, झुपून देते राय, बसून जावाय. रुटते तर मग. माने वाने हा बैला खातात पाय. ఫ్రెండ్స్, మా హర్ష అయితే ఇంగో ముళ్ళు గుచ్చింది చూపెట్టు అంటాండు. ఇంగో చూడండి, ముళ్ళు అయితే గుచ్చిందట.
చెప్పులు ఏం చేసినావు హర్ష? చెప్పులు వేసుకోవచ్చు కదా, చెప్పులు వేయలేదా? చెప్పులు ఏం చేసినావు?
ఉన్నాయి అక్కడ.
ఎక్కడ?
ఆ బండి దగ్గర.
హర్ష, చెప్పులు వేసుకో. దా. ఏయ్, దా. చెప్పులు.
ఎక్కువ లేవుతా, లేవునా?
చేసుకో. ఏం చేయకు.
ఏ, ఎద్దులని ఎందుకు? ఏ, खाऊ दे, खाऊ दे हर्षा.
అయినా?
అయినా ఇక.
మొత్తం అయిందా?
बे असं दर येवा. पुढे राहून येत होतात मग.
ఎక్కు.
गाडी.
మెల్లగా తీసుకెళ్ళు. హర్ష, నువ్వు బండిలో వస్తావా? బైక్ మీద వస్తావా, ఉంటావా? పోనీ ఇక, పోనీ. ఆ? బాయ్.
వచ్చేస్తావా బైక్ మీద? బైక్ మీద వస్తావా? ఆ?
బాయ్ సంగతి.